కౌసల్యాతనయుడు కారుణ్య రాముడు మమ్మేలే రాముడు మహినే మహినల్లే మహినేలే దేవుడు. నీలమేఘ శ్యాముడు కోదండ రాముడు సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు. ధనవులను ఉదయించి ధర్మాన్ని నిలిపాడు. ద- దశ దయగల దేవుడు. రాముడు అయోధ్య రాముడు ఆనంద రాముడు ఆశ్రిత జనపాలుడు కౌసల్య తనయుడు కారుణ్య రాముడు మమ్మేలే రాముడు మహినల్ మహినేలే దేవుడు. నీలమేఘ శ్యాముడు కోదండ రాముడు సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు. ధనవులను ఉదయించి ధర్మాన్ని నిలిపి నిలిపాడు. దశరథతనయుడు ద- దయగల దే దయగల దేవుడు.